అక్కడే తల వంచుకుని శాలువా కప్పించుకుంటారో, చప్పట్లు కొట్టి మీరు శిష్యులు అవుతారో మీ ఇష్టం.
అలాగే శ్రీ గంటేల జగదీష్ చంద్ర కుమార్ గారు అవధాన ప్రియ బిరుదాంకితులు శ్రీ కంది శంకరయ్య గారిని సత్కరించుకుంటూ ఉన్నారు.
ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నా 1 గంటకి అన్న భోజనానికి అప్పుడే లేస్తామండి, నిశ్చింతగా ఉండండి.
అందరూ కరతాళ ధ్వనులతో గురువుగారి సన్మానాన్ని వీక్షిద్దామండి. అలాగే శ్రీమతి చావలి బాలకృష్ణవేణి గారు సత్కరించుకుంటూ ఉన్నారు గురువుగారి దంపతులను. అందరూ కరతాళ ధ్వనులతో గురువుగారి సన్మానాన్ని వీక్షిద్దామండి. తదుపరి
రాజయ్య గారు,
రాజయ్య గారు,
తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు గబగబా మంచినీళ్ళు తాగి గబగబా వేదిక దగ్గర రావాలి. అలాగే అన్యదా భావించకపోతే సాగి కమలాకర్ శర్మ గారు ఒక్కసారి వేదిక మీదకి రావాలి. కారణం ఏంటంటే ఇది ఉదాహరణ కావ్యాల ఆవిష్కరణ. ఉదాహరణ కావ్యాలు చాలామంది కలిసి రాశారు కాబట్టి రచయితలు అందరూ రాలేరు కాబట్టి వారి స్థానంలో అందరినీ ఆ రూపంలో చూసుకుంటామని సాగి రావలసినదిగా సాగి వారిని ప్రార్థించాము.
ముద్దు రాజయ్య అవధాని గారు ఉదాహరణ కావ్యాలను ఆవిష్కరించవలసిందిగా ప్రార్థన.
అవధాని గారు ముద్దు రాజయ్య గారు ఆవిష్కరించవలసిందిగా ప్రార్థన.
ఆవిష్కరించి పెద్దలందరూ కూడా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థన.
మొదలెట్టడమే.
ఎంతో పేరు మోసినటువంటి 32 మంది కవుల చేత ఈ ఉదాహరణ కావ్యాలన్నీ కూడా రచింపబడి నేడు సంకలనంగా వెలువడుతూ ఉన్నాయండి. విభక్తి ప్రధానంగా నడిచేటటువంటి కావ్యాలు ఉదాహరణలోనని మనందరికీ కూడా తెలుసు.
మనకి శాస్త్రంలో ఏం చెప్పిందంటే సామయికాన్ ఆత్మవత్ పశ్యేత్ అని అమ్మవారి అర్చన చేసే వాళ్ళకి ఒక code of conduct. Code of conduct ఏంటంటే నీలాగా ఇతరులని చూడు అని.
అందరూ కరతాళ ఉదాహరణ కావ్యాలను
మరి మీకు వాళ్ళు చప్పట్లు కొట్టినప్పుడు వాళ్ళకి మనము చప్పట్లు కొట్టాలి కదండి. కనుక మన సన్మాన కార్యక్రమం అయిపోయిన తర్వాత మన రూట్ ఎటు అని వెతుక్కోకుండా వెనక కుర్చీలోనో ముందు కుర్చీలో కూర్చుని కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా ప్రార్థన.
ఇప్పుడు ఆవిష్కరించినటువంటి అష్టావధాని ముద్దు రాజయ్య అవధాని గారు వారి స్పందనను తెలియజేస్తారండి.
సభాధ్యక్షులు ఈ కార్యక్రమ శిల్పి తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి, సభ అందరికీ, ప్రొఫెసర్ సాయి కమలాకర శర్మ గారికి, శంకరయ్య గారికి, సభను అలంకరించిన అందరికీ నమస్సులు.
కాస్త దగ్గర.
ఈ ఉదాహరణ కావ్యాలు 31 రాయడం జరిగింది. ఇక్కడ ఏమిటంటే ఉదాహరణ కావ్యాలు ఇంతకుముందు రాసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కొత్తగా మొదటిసారి రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అందరూ వారు వీరు అందరూ రాయడానికి కారణభూతులు ఎవ్వరు అంటే తోపెళ్ళవారు. వారి యొక్క ప్రేరణ అద్భుతమైంది. ఇక్కడ 31 మంది 31 ఉదాహరణ కావ్యాలు రాశారు. ఇక్కడ చూస్తే విచిత్రం ఏంటంటే, ఒక మంచి శిల్పి చేతికి ఒక రాయి పోయినప్పుడు అది ప్రాణం ఉన్నటువంటి ఒక విగ్రహంలాగా తయారవుతుంది. అంత చక్కగా వారు తీసుకున్నటువంటి అంశాలను ఏమిటంటే, ఈ పద్ధతి చాలామందికి తెలుసు. ఒకటి ప్రథమ విభక్తి తీసుకున్నారనుకోండి, తర్వాత సంబోధన, తర్వాత ఏదైతే ఉన్నదో కళిక, ఉత్కళిక, అన్నీ వరుసగా చెక్కిన శిల్పాల తీరు ఏదైతే ఉన్నదో వాళ్ళు రాశారన్నమాట. అన్నింటినీ ఆది కులాత న్యాయంగా నేను చూశాను. ఎందుకంటే 31 కావ్యాలు మొత్తం చదవలేము, ఏది చూసినా కానీ ఒక చెక్కిన శిల్పం తీరున్నదన్నమాట. ఈ విధంగా వారు కృషి చేసి ఈ సందర్భానికి తగినట్టుగా ఇప్పుడు ఆవిష్కరించడానికి వాళ్ళు రాసినటువంటి వాళ్ళని నేను మనసారా అభినందిస్తున్నాను. ఇది కాక వారి యొక్క కళల నుండి ఇంకెన్నో కావ్యాల రాయబడాలని చెప్పి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు తోపెళ్ళ వారికి మరియు వ్యవస్థాపకులకు నా యొక్క మనఃపూర్వక కృతజ్ఞతలు.
ఇప్పుడు ఉదాహరణ
మైక్ లాక్కొని నాకు చెప్పలేదండి ఆయన.
కావ్య సంకలనకర్తగా.
మరొకసారి అందరికీ నమస్కారం. ఈ ఛందోబంధాల అందాలను నిజానికి ఇంతమంది హృదయాలలో ప్రేరేపించి సామాన్యునికి ఛందస్సు దూరం కాదు అనిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి అనంతచ్ఛందం వారికి మనం హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేయాలి.
సాధారణంగా శతకం రాయడం అనేటటువంటిది ఫర్ ప్రాక్టీస్ ఆఫ్ ఫస్ట్ అని మొదలు పెట్టేటప్పుడు ఎవరైనా శతకంతో మొదలు పెడతారంటారు. కానీ ఇప్పుడు మనం ఆవిష్కరించినటువంటిది 32 ఉదాహరణ కావ్యాల సంకలనం చేసినటువంటి వారు తోపెల్ల సుబ్రహ్మణ్య శర్మ గారు. వారు చేసినటువంటి 32 ఇవి సాధారణంగా శతకం రాయడం కన్నా విభిన్నమైనటువంటిది. ఉదాహరణ ప్రక్రియ డిఫరెంట్. అది ఇది ఒక్కొక్కటి ఒక్కో విభక్తి, విభక్తికి సంబంధించిన దాంట్లో మళ్ళీ కళిక ఉత్కళిక ఉంటాయి. ఈ కళిక ఉత్కళిక అనేటటువంటి వాటి లోపల కూడా మళ్ళీ రగడలు ఉంటాయి. ఆ రగడల్లో ప్రత్యేకంగా చెప్పాలి. ఈ సార్వవిభక్తికి పద్యం చిట్టి చివరిలో ఉంటుంది. ఈ పద్యాల రచన చిన్నదే అయినప్పటికీ కూడా తెలుగు సాహిత్యం వరుస లోపల ఇప్పటికీ కూడా శతము అనే పదం చేరలేదు ఉదాహరణ కావ్యాలు. కానీ వీరిప్పుడు శతం దాటించారు దీన్ని. కాబట్టి గతంలో ఉన్నవన్నిటికన్నా దాన్ని చూసేటట్టయితే, ఇటువంటివి కలుపుకునేటట్టయితే ఇవాళ తెలుగు సాహిత్య చరిత్ర లోపల మైలురాయిగా నిలబడిపోయగలిగేటటువంటి ఉదాహరణ కావ్యాల సంకలన గ్రంథము ఈరోజు మనకు ఆవిష్కరించుకున్నాం. నిజంగా ఇటువంటి కార్యక్రమాల నిర్వహణ చేస్తున్నటువంటి నేను నిజంగా ఈ విషయం తెలుసుకొని సంతోషపడి వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి ఏదో బలవంతంగా రావడం అని కాదు, ఇన్ని పుస్తకాల ఆవిష్కరణ ఎట్లా చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి తెలుసుకోవడం కోసం వచ్చాను. ఈ ఆనంద స్థితి పెద్దలందరితో కూడా కలిసి పంచుకోవడం మరీ సంతోషంగా ఉంది. ఈ అనంతోదాహరణములు అని 31 మంది కావ్యాలు అన్నారు. 32వది దీని ముందు మాట ఒక్కసారి నారుమంచి వారిది ఒక్కసారి చూసేటట్టయితే, సాధారణంగా ఇప్పుడు శతకాలు రాసే వాళ్ళందరూ రేపు పొద్దున ఉదాహరణ రాసేస్తారండి. అంత క్లియర్గా వాళ్ళు ఇచ్చారు, 3 పేజీల్లో ఇచ్చారు. దాని యొక్క లక్షణాల విధానం అంతా కూడా దాన్నంతా కూడా మనం చూడాలి. ఉదాహరణల్లో కూడా కేవలం దేవునికి సంబంధించి మాత్రమే లేవండి. దీంట్లో చిట్ట చివరికి దీంట్లో ఈయన రాసింది ఆత్మోదాహరణములు కూడా ఇచ్చారు. ఈ ఆత్మోదాహరణం అనేటటువంటిది కూడా మనం ప్రత్యేకంగా చూడాలి. అది నిర్గుణ పరబ్రహ్మానికి సంబంధించినటువంటి మాటలు కూడా ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు, స్వస్తి.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు సంకలనకర్తగా గురువు గారి స్పందనను విందాం.
నిడదవోలు వెంకట్రావు గారి యొక్క ఉదాహరణ వాంగ్మయ చరిత్రను చదివినప్పుడు అందులో కేవలం వారు 13 ఉదాహరణలు చూపించారు. వారి లెక్క ప్రకారం అప్పటికి 63 మాత్రమే తెలిసింది రికార్డు. ఆ తర్వాత వారు ఇంకొకరు ఆయన BVLN Sastry గారు ఎవరో ఒక ఆయన రాసిన దాంట్లో ఆయన 80 దాకా ఆయన లిస్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత కొంతమంది తెలంగాణ ప్రాంతంలో కొంతమంది రాశారు. అవన్నీ కలిపితే 93, 95 వస్తున్నాయి. సాగి కమలాకర శర్మ గారు అన్నట్టు శతానికి దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఈ మరుగున పడిపోయినటువంటి ఈ యొక్క ఉదాహరణ కావ్యాన్ని ఒక 50 సంకల్పం 50 మంది చేత వ్రాయించాలి అని చెప్పి వీళ్ళందరికీ తర్ఫీదు ఇచ్చాను, క్లాస్ పెట్టి ఒక వారం రోజులు. ఆ తర్వాత వ్రాయగా వ్రాయగా సంఖ్య 31 మంది మాత్రమే వ్రాయగలిగారు. తిలకా శాంతమ్మన్నావిడ 2 రాయడం వల్ల కవులు 31 మంది, కావ్యములు 32. ఇందులో విచిత్రంగా యావయ్య బాబు అంటే మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు ముందే లేచింది అన్నట్టుగా ఆయన కోడి కూసేసేసి నా షష్ఠబ్దిలో నేను దాన్ని ఆవిష్కరించేసుకున్నాను అని చెప్పి ఆయన ఆవిష్కరించేసుకున్నారు. అది తప్పు ఉంది, లేకపోతే 33 రావాలి. ఈ లోపల వేడెక్కి ఆత్మోదాహరణ అని చెప్పి మా నారమంచి వారు ఏమయ్యా ఏంటన్నారు, దీని లక్షణాలు ఏమిటో నాకు తెలియదు, ఏం రాశాను అన్నారు. ఇదిగో లక్షణాలని ఆ వాంగ్మయ చరిత్ర పంపించాను. మరుసటి రోజున ఒక 3 పేజీల్లో దాని లక్షణాలన్నింటినీ పనికొస్తుందని చెప్పి తయారు చేశారు. దానిని యథాతథంగా కంది శంకరయ్య గారు ఆ సంకలనంలో, అంటే ఈ పుస్తకం చూసిన వారు ఎవరైనా ఆ 3 పేజీలు సాగివారు చెప్పినట్టు చదివితే ప్రతి వాడు ఉదాహరణ కావ్యం వ్రాయగలడు.
ఏమండి అంటే పండితుల ముందు ఎక్కువ మాట్లాడకపోవడం శోభస్కరం, కానీ ఒక మాట చెప్పక తప్పదు. ఎందుకంటే ఇలాంటి ఉదాహరణలు మళ్ళీ దొరకవు. సాగివారు మాట్లాడారు, తోపెల్లవారు మాట్లాడారు. ఏమన్నారండి ఇద్దరు? ఏమీ అనలేదని అనుకోకండి, చచ్చేటట్టు చీవాట్లు పెట్టారు మనకి, ఎలాగో చెబుతారు. ఇది ఉదాహరణ కావ్యం, ఎవరు రాయలేదు, కానీ 100 శతకాలు ఆవిష్కరించుకున్న వాళ్ళందరూ కూడా రాయగలిగేలాగా ఉపోద్ఘాతం ఉంది అన్నారు. అంటే ఏంటంటే అర్థం, అందరూ 100 రాయాలనే కదా. ఇక
దానికి లిమిటేషన్ చెప్పేయాలి. తాత నా మీద ఒక కావ్యం రాస్తానన్నావు, రాశావా అని కంది శంకరయ్య గారిని అడిగాడు మనవడు. ఆయన టైటిల్ ఏం పెట్టారంటే పౌత్రోదాహరణము అని పెట్టి ఒక్క పద్యం మాత్రం రాశారు. ఇప్పుడు మనవడి కోసం అని చెప్పి ఆయన రాస్తూ ఇంకో 2-3 కూడా దానికి యాడ్ చేసి రెండవ సంకలనంగా ఇతర మిత్రుల్ని ప్రోత్సహిస్తూ వచ్చే ఏడాది రామాయణ గ్రంథావిష్కరణలో రెండవ భాగాన్ని చెయ్యాలని ఆయన సంకల్పించారు.
గురువు గారితో పాటు సరసన నిలబడే అర్హత సంపాదించుకున్న ప్రతి వాళ్ళు ఆ కావ్యంలో ఒక ఉదాహరణ కావ్యం రాయడానికి సంసిద్ధులు అయితేనే చప్పట్లు కొట్టండి.
కనుక వచ్చే వేదిక మన ఖాయం, రమణ గురుస్వామి గారి భోజనం ఖాయం, ఆవిష్కరణ అంతకన్నా ఖాయం, 100 ఉదాహరణ కావ్యాల ఆవిష్కరణ ఖాయం. దాంతోపాటు ఇంకా మళ్ళీ ఆయన మహాన్ అయ్యా బ్రహ్మ రాక్షసుడంటే తోపెల్లవారు. ఏమండోయ్, ఆయన చూడటానికి అలా కనపడతాడు కానీ ఆయన బుర్రలో ఏదో ఒకటి తిరుగుతూనే ఉంటుంది. రేపు పొద్దునొచ్చి మన మీద కక్ష కట్టి మీరు యక్షగానాలు రాయాలన్నా రాయడానికి సిద్ధంగా ఉండండి. తర్వాత ఆవిష్కర్త, ముందు సన్మానం, ఈ లోపల సన్మాన కార్యక్రమం కానివ్వండి, నేను చదువుతాను, ఈ లోపల సన్మానం నడిపియండి.
పుస్తకాన్ని సంకలనం చేసినటువంటి, ఆవిష్కరించినటువంటి మాన్యులు
మళ్ళీ మరలి ఇదేం సన్మానం అన్నా అని చెప్పాలి నేను విశ్వనాథ్ గారి లాగా.
అష్టావధాని వర్యులు శ్రీ ముద్దు రాజయ్య అవధాని గారిని సన్మానించవలసిందిగా వేదిక మీద పెద్దలను ప్రార్థిస్తున్నాం.
ఈ 31 గ్రంథాల్లో రాసిన వారి పేర్లు అచ్యుతానంద బ్రహ్మచారి గారు, ఆరవల్లి శ్రీదేవి గారు, ఉపాధ్యాయుల గౌరీశంకర్ గారు, ఉప్పలదడియం భరత్ శర్మ గారు, ఉప్పలపాటి కుసుమకుమారి గారు, కన్నేపల్లి వరలక్ష్మి గారు, కానుకొలను లక్ష్మీసీత గారు, ఆచార్య కోవెల సుప్రసన్నాచార్యుల వారు, క్రొవ్విడి వెంకట రాజారావు గారు, క్రొవ్విడి వెంకట సుబ్బలక్ష్మి గారు, చావలి బాలకృష్ణవేణి గారు, తుమ్మలపల్లి విజయలక్ష్మి గారు, తూపురాడు రామకృష్ణాచార్యులు వారు, దువ్వూరి వెంకట నరసింహ సుబ్బారావు అనబడే మిస్సన్న గారు, నండూరి అనురాధ గారు, నారుమంచి అనంతకృష్ణ గారు అనే నేను గారు, నిష్టల ఆకుల శైలజ గారు, నేమాని సోమయాజులు గారు, పిలకా శాంతమ్మ గారు, పోచిరాజు కామేశ్వరరావు గారు, పోచిరాజు సుబ్బారావు గారు, డాక్టర్ బల్లూరు ఉమాదేవి గారు, బేతపూడి ఇందుమతి గారు, మాతా గంగాభవాని శాంకరీదేవి గారు, లంకా శివరామకృష్ణ శాస్త్రి గారు, డాక్టర్ వజ్జల రంగాచార్య గారు, విన్నకోట విజయసాగర్ గారు, వేగరాజు శ్రీరామ్ గారు, శ్రీ డాక్టర్ వేదాల గాయత్రీదేవి గారు, హంసగీత గారు, హరివేంకట సత్యనారాయణమూర్తి గారు, వీళ్ళందరూ కలిసి ఈ గ్రంథంలో పాలు పంచుకొని తమ వంతు సహాయంగా చేశారు. వారందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. ఇప్పుడు ఇక్కడ సన్మానం తీసుకున్న ప్రతి వారు కూడా వారందరూ తీసుకున్నట్టుగా భావించుకుంటూ కిందటి సంవత్సరం సభలో ఇవ్వవలసినటువంటి షీల్డ్ తీసుకోకుండా వారు వెళ్ళిపోయినందుకు ఇగో ఇక్కడ మీ పేరున్నది, మాకు సంబంధం లేదు,
తర్వాత ఇచ్చారు.
ఇక్కడ ఉన్నది మళ్ళీ ఇస్తున్నాం. అధికస్య అధికం ఫలం
గత సంవత్సరం కూడా గుర్తుంచుకొని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అంటే అర్థం ఏంటంటే నువ్వు మర్చిపోయినా నీ ఎంట పడతాను రా నాయన రాసే వరకు అని చెప్పడం బెదిరింపు ఇవన్నీ. తర్వాత పేరు నిర్ణయించాలి నాయన. ఆగదు.
తర్వాత శ్రీ మహాభాష్యం శ్రీహరేష్ గారి పుస్తకావిష్కరణ జరుగుతుందండి. ఆవిష్కర్త్రిగా శ్రీమతి డాక్టర్ ఉప్పలపాటి కుసుమ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఉప్పలపాటి కుసుమ గారి తల్లి రావాలమ్మా.
శ్రీ మహాభాష్యం నరసింహ శ్రీహరేష్ గారు, వారి బాంధవులందరూ కూడా, కుటుంబం అంతా కూడా విచ్చేసి ఉంటే వేదిక మీదకు